డిసెంబర్ ముప్పై ఒకటవ తేదీ రాత్రి కిరణ్ టెర్రస్పై నిలబడి ఉన్నాడు.
పటాకులు, నవ్వులు, ఫోన్లో కౌంట్ డౌన్.
అందరూ కొత్త సంవత్సరం కోసం చీర్స్ చేస్తున్నారు. కిరణ్ మాత్రం నిశ్శబ్దంగా ఉన్నాడు. గడిచిన సంవత్సరం మనసులోకొస్తోంది. ఆలోచనలెక్కువ, చేసిన పని తక్కువ. ఈసారి తప్పకుండా అని ఎన్నిసార్లు అనుకున్నాడో అతనికే గుర్తులేదు. రాత్రి అయింది, మెసేజ్లొచ్చాయి. ఫోన్ పక్కన పెట్టి నిద్రపోయాడు. జనవరి ఫస్ట్ ఉదయం అలారం మోగింది. కొంచెంసేపు అలాగే పడుకున్నాడు. తరువాత లేచాడు.
ఏం మారలేదు. అదే ఇల్లు, అదే జీవితం.
కానీ అతను ఒక పని చేశాడు. నోట్బుక్ తెరిచాడు. పెద్ద లిస్ట్ రాయలేదు, పెద్ద మాటలు రాయలేదు. ఒకే లైన్ రాశాడు, ఈ రోజు ఒక అడుగు అని. అది చిన్న అడుగే కావచ్చు, కానీ నిజమైన మార్పుకు ఆరంభం. కొత్త సంవత్సరం ప్రారంభం మాత్రమే. మార్పు నీ అడుగుతోనే మొదలవుతుంది.